ఓకేనా? అందరికి నమస్కారం మీడియా మిత్రులకి. భారతదేశ మాజీ ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటో తారీఖు గుంటూరులోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి నార్త్ సెంటర్ వరకు ఏక్తా యాత్ర ర్యాలీ కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని ముప్పై ఒకటి ఉదయం తొమ్మిది గంటలకు కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. నార్త్ సెంటర్ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని నార్త్ సెంటర్లో క్లోజ్ చేయడం జరుగుతుంది.
భారతదేశ తొలి ఉప ప్రధాని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి దేశవ్యాప్తంగా ఉత్సవాలుగా చేసుకుంటున్నటువంటి సందర్భంలో మన గుంటూరు పట్టణంలో రేపు ముప్పై ఒకటో తారీఖు నాడు జరగబోయేటువంటి ఏక్తా ర్యాలీకి కూటమి పార్టీల తరఫున జయప్రదం చేయడానికి అన్ని పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లతో సైతం, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగిస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని దేశ దేశానికి అనేక రకాలైనటువంటి సేవ చేసిన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మనందరము కూడా ఘనమైన నివాళులు అర్పించాలంటే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నది భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా శాఖ. కాబట్టి అందరూ తప్పనిసరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.